Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటంటే ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో ప్రీవియస్ వీడియోస్లో కూడా మనం ఆంధ్రప్రదేశ్ హిస్టరీకి సంబంధించి క్వశ్చన్స్ చేయడం జరిగిందండి. ఏదైతే మనకి కమింగ్ డేస్లో రాబోతున్నటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామ్ ఉందో అందులో 75 మార్కులకు అనమాట ఆంధ్రప్రదేశ్ హిస్టరీ ఉంటుంది. మీ అందరికీ తెలిసిన దాని ఇంపార్టెన్స్ ఏంటనేది. అట్ the same time ఏంటంటే మనకి కమింగ్ డేస్లో కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్స్ జరిగితే దాంట్లో కూడా మనకి 3 to 4 marks వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి ఏపీ హిస్టరీ ఖచ్చితంగా చదవాలి మీరు. సో ఇందులో మనం కొన్ని క్వశ్చన్స్ డిస్కస్ చేద్దామండి. ఒకవేళ మీకు పూర్తిగా ఏపీ హిస్టరీ క్లాసెస్ కావాలనుకుంటే మొత్తం అన్ని మనకి గ్రూప్ 2 మెయిన్స్లో 5 యూనిట్లుగా మనకి విభజించారనమాట. 5 యూనిట్లకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ థియరిటికల్గా along with material and bit bank కావాలనుకుంటే మీరు మన Balu IQ app download చేసుకోండి. కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని మీరు ఏపీ హిస్టరీ క్లాసెస్ అయితే మీరు విజిట్ చేయొచ్చు అనమాట. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి సరికానిది ఏంటి? Which of the following is not true with respect to the Andhra University? ఆంధ్రులంట తొలిసారిగా 1912 సెప్టెంబర్ సర్క్యులర్లో ప్రస్తావించారట ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి. ఓకే, ఆంధ్రులకు ప్రత్యేక విశ్వవిద్యాలయం కావాలని మొదటగా మద్రాసు శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టిన వారు భూపతిరాజు వెంకటరాజు గారంట. ఆంధ్ర ప్రాంతంలో ప్రత్యేక యూనివర్సిటీ కోసం స్టౌతామ్ కమిషన్ ఏర్పాటు చేసిన వారు ఎవరండి అంటే మనకి స్టౌతామ్ కమిషన్ ఏర్పాటు చేసినారు అప్పటి ప్రభుత్వం. ఆంధ్ర యూనివర్సిటీకి తెలుగు యూనివర్సిటీ అనే పేరుని సూచించిన వారు రఘుపతి వెంకటరత్న నాయుడు అంట. అంటే ఆంధ్ర యూనివర్సిటీకి తెలుగు యూనివర్సిటీ అని పెట్టండి అని చెప్పారంట. So wrong and actually. So Andhra యూనివర్సిటీకి తెలుగు యూనివర్సిటీ అని పెట్టమని సూచించింది ఎవరంటే కేవీ రెడ్డి నాయుడు గారు ప్రతిపాదించారనమాట. అయితే 1912 సెప్టెంబర్ సర్క్యులర్ అసలు దేనికి సంబంధించిందంటే ఆంధ్ర మహాసభలకు సంబంధించింది. యాక్చువల్లీ ఆంధ్ర మహాసభలు మనకి 1913 బాపట్లలో ఫస్ట్ జరిగాయి మనకి. ఓకే, బిఎన్ శర్మ గారు దానికి అధ్యక్షులు అనమాట యాక్చువల్లీ. సో దానికి సంబంధించినటువంటి ప్రస్తావనలో ఓకేనండి ఆంధ్ర ప్రాంతానికి ఒక సెపరేట్ యూనివర్సిటీ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి అనుకున్నారనమాట. దీని ప్రకారం అనమాట 1926లో ఫస్ట్ టైం అనమాట విజయవాడలో ఆంధ్ర యూనివర్సిటీని ప్రారంభించారు. ఫస్ట్ 1926 ఏప్రిల్ 26న బెజవాడ వద్ద ఓకే రాజా రమణీయం గారు అనమాట మద్రాసు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఏయూ అనేది వచ్చిందండి. తర్వాత 1930కి ఆంధ్ర యూనివర్సిటీ ఎక్కడికి మార్చారంటే మనకి వైజాగ్కి మార్చడం జరిగింది. అలాగే ఏయూ యొక్క మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ ఎవరంటే మనకి కట్టమంచి రామలింగారెడ్డి గారు అనమాట. సిఆర్ రెడ్డి గారు మొట్టమొదటి వైస్ ఛాన్సలర్ అనమాట. ఇతను రచించిన పుస్తకం మనకి ముసలమ్మ మరణం అనే పుస్తకాన్ని కూడా రాయడం జరిగిందనమాట. చాలా ఇంపార్టెంట్ ఏయూకి సంబంధించి డెఫినెట్గా మనకి క్వశ్చన్ అయితే అడుగుతారండి. ఏయూకి సంబంధించినటువంటి ఒక సింబల్ ఉంటుందన్నమాట, చిహ్నం. దాన్ని కౌతా రామ్మోహన్ శాస్త్రి గారు అనమాట మనకి డిజైన్ అయితే చేయడం జరిగిందండి. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. రైట్, సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. కొండముది శాసనం ప్రకారం జయవర్మ ఏ గ్రామాన్ని బ్రాహ్మణులకు దానం చేశాడు? కొండముది శాసనం ప్రకారం నవకండవాడ, పాంటూరు, పెదవేగి, కొల్లూరు అండి. పాంటూరు గ్రామం అండి యాక్చువల్లీ.
ఓకే, సో మరి ఈ జయవర్మ ఎవరండి అంటే మనకి బృహత్ పలాయనలు అనే టాపిక్లో వస్తుందన్నమాట. మనం తీసుకుంటే చాలామంది 4 టాపిక్స్ మోస్ట్లీ ఇగ్నోర్ చేస్తుంటారు అనమాట. బృహత్ పలాయనలు, విష్ణుకుండినులు, అలాగే ఆనంద గోత్రేజులు, నెక్స్ట్ శాలంకాయనులు అండి. సో వీటిలో మనకు ఒక్కొక్క క్వశ్చన్ వచ్చినా 4 మార్క్స్ వస్తాయి. విష్ణుకుండినులు కొంచెం పెద్దగా ఉంటుంది వీటితో కంపేర్ చేస్తే, మిగతావన్నీ కూడా చిన్న చిన్న ఉంటాయి. బృహత్ పలాయనలు, శాలంకాయనులు, మనకి ఆనంద గోత్రేజులు 3 చిన్న చిన్న, బట్ అందులోంచి ఒక క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంటుంది. సో అక్కడ 3 క్వశ్చన్స్, విష్ణుకుండినుల నుంచి 1 లేదా 2 క్వశ్చన్స్ వస్తే 5 క్వశ్చన్స్ అక్కడే వస్తాయి మనకి మోస్ట్లీ. కాబట్టి ఖచ్చితంగా మీరు చదవాల్సిందే, ఇగ్నోర్ చేయకండి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పెద్ద టాపిక్ మనం చదివినప్పుడు అందులోంచి ఒక 3-4 క్వశ్చన్స్ వచ్చాయనుకోండి, చిన్న టాపిక్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చినా సరే అంతే మనకి. సో ఈ చిన్న టాపిక్స్ ఎక్కువ చదువుకొని పెద్ద టాపిక్స్ కూడా బాగా చదువుకున్నట్లయితే గ్యారంటీగా మనకి ఎక్కువ స్కోర్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఓకేనా? చూడండి, ఇక్కడ బృహత్ పలాయనలు తీసుకుంటే వీళ్ళ యొక్క రాజధాని మనకి కూడూరు అండి. దీన్ని మనం గూడూరు అంటాం యాక్చువల్లీ. ఓకే, కృష్ణా డిస్ట్రిక్ట్ దగ్గర మనకి ఇది. దీని యొక్క స్థాపకుడు మరియు గొప్పవాడు జయవర్మ అనమాట. బృహత్ పలాయనలు పరిపాలించిన ప్రాంతం తెనాలి, బందరు, రేపల్లి ప్రాంతాల్లో పరిపాలన చేశారంట. జయవర్మ యొక్క శాసనం ఏంటంటే కొండముది శాసనం అండి. ఈ కొండముది శాసనం ప్రకారం ఓకే జయవర్మ గురించి మాత్రమే తెలుస్తుంది. ఈ జయవర్మ ఏంటంటే పాంటూరు అనే గ్రామాన్ని బ్రాహ్మణులకి దానం చేశాడనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకే రైట్, మరి చూద్దామండి. కేవలం 7 రోజులు మాత్రమే పరిపాలించినటువంటి తూర్పు చాళుక్య రాజు ఎవరు? ఓన్లీ 7 డేస్ రూల్ చేశారంట తూర్పు చాళుక్యుల్లో. మంగి యువరాజు, రెండవ విష్ణువర్ధనుడు, ఇంద్ర భట్టారకుడు, రెండవ విజయాదిత్యుడు అండి. ఆన్సర్ వచ్చేసి మనకి ఇంద్ర భట్టారకుడు. ఓకే, నేను ఎలా గుర్తుపెట్టుకున్నాను తెలిసిన ఇంద్ర భట్టారకుడు ఎన్ని అక్షరాలు అంటే 7 అక్షరాలు కదా, 2 3 4 5 6 7 అనమాట. ఓకే, సో 7 డేస్ మాత్రం పరిపాలించాడు ఇంద్ర భట్టారకుడు. ఈయనకి ఇంకొక బిరుదు ఉందన్నమాట, త్యాగదేను. కేవలం 7 రోజులు మాత్రం పరిపాలించి త్యాగం చేస్తాడని గుర్తుపెట్టుకున్నాను, త్యాగదేనుడు అని. ఓకే, మరి ఇంద్ర భట్టారకుడు తూర్పు చాళుక్య రాజుల్లో ఒకలండి ఇతను. మరి వాస్తవానికి తీసుకుంటే తూర్పు చాళుక్యులు వచ్చేసి మనకి కుబ్జ విష్ణువర్ధనుడి దగ్గర నుంచి మనకి ప్రారంభమవుతారనమాట యాక్చువల్లీ. సో వాళ్ళందరి గురించి మనం చదవాల్సిందే. అందులో చాలా ఇంపార్టెంట్ పర్సన్స్ ఎవరంటే మనకి కుబ్జ విష్ణువర్ధనుడు, జయసింహ వల్లభుడు, గుణగ విజయాదిత్యుడు, దానార్ణవుడు, అలాగే నెక్స్ట్ వచ్చేసి రెండవ విజయాదిత్యుడు, నెక్స్ట్ రాజరాజ నరేంద్రుడు, వీళ్ళంతా కూడా కొంతమంది ఇంపార్టెంట్, ఒక 7 to 8 members ఉంటారనమాట. ఫస్ట్ మీకు కనుక ఇబ్బందిగా ఉంటే వాళ్ళ గురించి చదివండి. నేను ప్రీవియస్ వీడియోలో ఒకసారి మీకు సజెషన్ ఇచ్చాను, మీకు వీలైతే ఫస్ట్ వాళ్ళ గురించి చదవండి, కన్ఫ్యూజన్ ఏమి ఉండదు. ఓకే, ఫస్ట్ వాళ్ళ గురించి చదివిన తర్వాత మిగతా టాపిక్స్ కూడా చదవచ్చు అనమాట. వీళ్ళ గురించి అయితే తప్ప ముందు వాళ్ళకి గుర్తుండదేమో అని ఆలోచించకండి. మీరు ఫస్ట్ చదవండి, చదివిన తర్వాత మీకు కొంత అండర్స్టాండింగ్ వచ్చాక అప్పుడు మిగతా వాళ్ళ గురించి అయితే మీకు ఈజీగా ఉంటుంది కాన్సెప్ట్. ఓకేనండి, ఈయన 7 రోజులు మాత్రం పరిపాలించారు. ఇతను వేయించిన శాసనం కొండ నాగూరు శాసనం అండి. ఎవరిది? ఇంద్ర భట్టారకుడిది. మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇంద్ర భట్టారకుడు 7 రోజులు రూల్ చేశాడు. ఓకే, ఇంద్ర భట్టారకుడు 7 అక్షరాలు. త్యాగదేనుడు అని ఎందుకన్నారంటే అతన్ని, అంటే అతనికి వేరే కాన్సెప్ట్ ఉండొచ్చు త్యాగదేనుడానికి. ఆయన 7 రోజులే పరిపాలించి ఆయన రాజ్యాన్ని త్యాగం చేస్తారు వేరే వాళ్ళు కాబట్టి అతనికి త్యాగదేను అన్నారు, నేను గుర్తుపెట్టుకున్నాను. ఓకేనా, ఈయన వేయించిన శాసనం కొండ నాగూరు శాసనం అనమాట. ఓకేనండి, రైట్.
నెక్స్ట్ అందులో రెండో విష్ణువర్ధనుడు తీసుకుంటే ఇతను సర్వలోకాశ్రయ ప్రళయాదిత్య అంటారు. ఇతను రేయూరు శాసనాన్ని వేశాడు. కమ్మ రాష్ట్రంలోని పల్నాడు విషయంలో కొన్ని గ్రామాలను బ్రాహ్మణులకు అగ్రహారాలకు ఇచ్చినట్లు కూడా రెండో విష్ణువర్ధనకు శాసనాలు తెలియజేస్తున్నాయి. మనకి వీళ్ళందరూ కూడా ఒకటో విష్ణువర్ధనుడు, రెండో విష్ణువర్ధనులా వస్తాయన్నమాట. యాక్చువల్లీ విద్య మహిళలకు సాధకమగుచున్నది అని ఏ గ్రంథంలో ప్రారంభ వాక్యంగా రాశారంట? విద్య మహిళలకు సాధకమగుచున్నది అంటే ఒకప్పుడు స్త్రీలకు సంబంధించిన విద్యను ప్రోత్సహించడం అనేది జరగలేదన్నమాట. బట్ కొంతమంది ఓకే మనకేంటంటే రినేజన్స్ సాంస్కృతిక పునరుజ్జీవనం వచ్చిన తర్వాత కందుకూరి వీరేశలింగం గారు యుగం అనేది ప్రారంభం అవడానికి ముందు ఆ తర్వాత అనమాట కొంతవరకు ఓకే విద్యకు సంబంధించి అంటే అప్పుడే మహిళలకి సంబంధించి స్త్రీ అభ్యుదయం అనేది ప్రారంభమైంది యాక్చువల్లీ. సో ఆ టైంలో అనమాట విద్య మహిళలకు సాధకమగుచున్నది అంటే అప్పటిదాకా లేదు, ఇప్పుడిప్పుడే ప్రారంభమవుతుంది విద్య అనేది నేర్చుకుంటున్నారు మహిళలు అంటూ ప్రారంభించినటువంటి నోటుతో అనమాట ఒక పుస్తకం రాశారనమాట. అది ఫస్ట్ లైన్గా ఏ పుస్తకంలో ఉంది? హితసూచిని, పురుషార్థ ప్రధాయిని, సాంఘిక సంస్కరణ, కర్పూర మంజరి అండి. హితసూచన అండి. దీన్ని రచించింది మనకి స్వామినేని మద్దు నరసింహ గారు రాశారనమాట. యాక్చువల్లీ స్వామినేని మద్దు నరసింహ గారు. కర్పూర మంజరి పుస్తకం రాసిన చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు అండి. సాంఘిక సంస్కరణ అయితే రఘుపతి వెంకటరత్న గారు రాశారు. పురుషార్థ ప్రధాని వచ్చి ఉమారంగనాయకులు గారు రాశారనమాట. సో మనకి హితసూచని స్వామినేని ముద్దు నరసింహ గారు రాశారనమాట. ఇందులో అనమాట మనకు మొట్టమొదటి లైన్గా విద్య మహిళలకు సాధక మగుచున్నది అని చెప్పేసి మనకి రాయడం జరిగింది. చాలా ఇంపార్టెంట్. ఓకే, మనకి చిలకమర్తి లక్ష్మీనరసింహ గారు అంటే మనకి ఎవరంటే లైక్ కందుకూరి వీరేశలింగం గారి గురించి మనం తీసుకున్నట్లయితే పూర్తిగా వివేకవర్ధిని అవ్వచ్చు, లేదంటే వితంతు పునర్వివాహాలు జరిపించడం కావచ్చు, లేదంటే మహిళలకు సంబంధించినటువంటి ఎక్కువగా ఓకేనండి అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం ఎక్కువగా ఫైట్ చేసిన వ్యక్తుల్లో కందుకూరి వీరేశలింగం గారు కూడా మనకు ఉంటారనమాట. ఆయనకి సంబంధించి కనీసం 1 లేదా 2 క్వశ్చన్స్ ప్రతిసారి ఎగ్జామ్స్లో అడుగుతుంటాడు మనకి. నెక్స్ట్ చూడండి, క్రింది వానిలో సరికానిది అది? Which of the following is not true? Guntur Kesari Nadimpalli Narasimharao, Maharshi Bulusu Sambamurthy, Brahmarshi Kandukuri Veeresalingam, Kalluri Subbarao, Rayalaseema Kuruvruddhudu. ఇవన్నిట్లో ఏది రాంగ్ అంటే బ్రహ్మర్షి రఘుపతి వెంకటరత్న అడిగారండి. యాక్చువల్లీ ఎందుకు రఘుపతి వెంకటరత్న గారు బ్రహ్మర్షి అన్నారంటే ఆయన బ్రహ్మ సమాజంలో వన్ ఆఫ్ the members అనమాట. యాక్చువల్లీ ఈయనతో పాటు ఎవరుంటారంటే బ్రహ్మ సమాజ త్రయంగా పిలుస్తారండి. ఎవరెవరినంటే కందుకూరి వీరేశలింగం గారిని, రఘుపతి వెంకటరత్న నాయుడు గారిని, దేశరాజు పెదబాపయ్య గారిని, ముగ్గురిని కలిపి బ్రహ్మ సమాజ త్రయంగా చెప్తారనమాట. మరి అందులో బ్రహ్మ సమాజానికి ఇంకా ఎక్కువగా ఆయన కనెక్షన్ ఉన్న వ్యక్తి అనమాట. యాక్చువల్లీ ఎక్కువగా కనెక్ట్ అయిన వ్యక్తి అనమాట. బ్రహ్మర్షి అని చెప్పేసి బిరుదు పొందిన వ్యక్తి కూడా రఘుపతి వెంకటరత్న నాయుడు గారు అండి. యాక్చువల్లీ సో గుంటూరు కేసరి అని చెప్పేసి నడింపల్లి నరసింహారావు గారిని పిలుస్తారు. ఎందుకంటే సైమన్ గోబ్యాక్ ఉద్యమంలో గుంటూరు ప్రాంతంలో పాల్గొన్నటువంటి వ్యక్తి. మనం చెప్తాం మద్రాసు కేసరి అని మనకి ఎవరిని మద్రాసు కేసరి లేదా ఆంధ్ర కేసరిగా మనం టంగుటూరి ప్రకాశం గారిని చెప్తాం అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి పంజాబ్ కేసరి అని చెప్పేసి మనం లాలా లజపతి రాయ్ గారిని చెప్తాం. అలాగనమాట మనకి నడింపల్లి నరసింహారావు గారు గుంటూరు కేసరి. అలాగే బులుసు సాంబమూర్తి గారు మహర్షి అనే బిరుదుతో ఉన్నారనమాట. అలాగే కల్లూరు సుబ్బారావు గారు రాయలసీమ పితామహుడు లేదా రాయలసీమ కురువృద్ధుడిగా చెప్తారు అతను. యాక్చువల్లీ చాలా చాలా ఇంపార్టెంట్, వీటి మీద క్వశ్చన్స్ ఇస్తుంటాడు మనకి.
నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, విప్లవ వీరులు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్టు సిద్ధాంతాలను ఒక వ్యాప్తి చేసిన వారు. విప్లవ వీరులు అనే దాని ద్వారా, అనే పుస్తకం ద్వారా అనమాట మనకి ఎవరు కమ్యూనిస్టు సిద్ధాంతాలను ప్రచారం చేశారంటే గద్దె లింగయ్య, చండ్ర రాజేశ్వరరావు, తాపీ ధర్మారావు, తెన్నేటి విశ్వనాథం అండి. గద్దె లింగయ్య గారు అండి విప్లవ వీరులు. దీని మీద చాలాసార్లు క్వశ్చన్ అడిగాడు. ఇతను విప్లవ వీరులు అనే గ్రంథం ద్వారా కమ్యూనిస్ట్ సిద్ధాంతాలను వ్యాప్తి చేశాడు. ఇతను ఆదర్శ గ్రంథ మండలి అనే సంస్థను కూడా ప్రారంభించారు. ఎవరంటే గద్దె లింగయ్య గారు. గద్దె లింగయ్య ప్రభ అనేటటువంటి తన మాసపత్రికలో 1935లో కమ్యూనిస్ట్ ఇంటర్నేషనల్ గేయాన్ని ఒక దాన్ని రాశారనమాట. ఏంటంటే ఆకలి మంటచే మలమల్లాడే అనాథలందరూ లేవండోయ్ అనే టైటిల్తో ఫస్ట్ టైం రాశారంట. అంటే ఆకలి మంటచే మలమల్లాడే అనాథలంతా కూడా ఒకసారి లేవండి అని చెప్తూ కమ్యూనిస్ట్ సిద్ధాంతాలని ఓకేనండి ఆయన యొక్క మాసపత్రిక అయినటువంటి ప్రభ అనేటటువంటి న్యూస్ పేపర్లో రాసినటువంటి వ్యక్తి మనకి గద్దె లింగయ్య గారు అనమాట యాక్చువల్లీ. నెక్స్ట్ చూడండి, రైట్, ఆధునిక ఆంధ్ర విమర్శ పితామహుడు అనే బిరుదు కలిగిన వారు ఎవరు? ఇది ఒకసారి ఎగ్జామ్లో క్వశ్చన్ అడిగారండి. చూడండి, ఆధునిక ఆంధ్ర అంటే విమర్శాంధ్ర పితామహుడు ఎవరు అంటే మనకి మోడర్న్ ఆంధ్రప్రదేశ్లో కొంత క్రిటిసిజంతో కూడినటువంటి ఓకే భావాలు కలిగిన వ్యక్తి. అంటే ఏదైనా సరే రాజకీయం కావచ్చు, లేదంటే కొన్ని రకాలు కావచ్చు అనమాట. విమర్శలు చేసి ఓకే పితామహుడిగా, విమర్శ పితామహుడిగా పేరు పొందింది ఎవరంటే మనకి కట్టమంచి రామలింగారెడ్డి, అయ్యదేవర కాళేశ్వరరావు, విజయానంద, మోచర్ల రామచంద్రరావు అండి. కట్టమంచి రామలింగారెడ్డి గారు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా మొట్టమొదటి vice chancellor for Andhra university అని చెప్పేసి ఓకే సిఆర్ రెడ్డి గారిని పిలుస్తారనమాట. అలాగే నెక్స్ట్ మనకి విజయానంద గారు తీసుకున్న మనకి క్రిప్స్ మిషన్ని, క్రిప్స్ మిషన్ అనేది మనకి 1942లో ఆంధ్ర ప్రాంతానికి విజిట్ చేసినప్పుడు అనమాట ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటు చేయవలసిందిగా విజయానంద గారు అనమాట అడగడం జరిగిందనమాట. ఆయన అప్పటికి ఆంధ్ర మహాసభలకు అధ్యక్షులుగా ఉండేవారు. అలాగే మోచర్ల రామచంద్రరావు గారిని ఏమంటారంటే దక్షిణ భారత గోఖలే అంటారు. అంటే గోపాలకృష్ణ గోఖలే మనకి ఇండియాలో, సౌత్ ఇండియాలో గోఖలే గారికి పేరు పొందారనమాట. అయ్యదేవర కాళేశ్వరరావు గారు కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మనకి. సో ఇవండి ఈ రోజుకి సంబంధించినటువంటి ఆంధ్రప్రదేశ్ హిస్టరీ క్వశ్చన్స్. మనం ఆల్రెడీ ప్రీవియస్గా చూసాం, ఒకసారి మీరు ప్లేలిస్ట్లో అబ్జర్వ్ చేసుకోవచ్చు. అలాగే మీరు డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. మనం AP history and Indian పాలిటీతో course ఒకటి ఉంది, సపరేట్గా ఏపీ హిస్టరీ కూడా ఉంది, సపరేట్గా ఎకానమీ కూడా కోర్స్ ఉందన్నమాట. సో మనం మరిన్ని క్వశ్చన్స్ అనేది డిఫరెంట్గా ఖచ్చితంగా ప్రాక్టీస్ చేద్దామండి కమింగ్ డేస్లోని. ఓకే, సో వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. అలాగే ఇంకొక క్వశ్చన్ కూడా ఉంది చూడండి, దక్షిణాది అశోకుడు శ్రీ పర్వతాధిపతి అని ఏ ఇక్ష్వాకు రాజును పిలుస్తారంట? దక్షిణాది అశోకుడు మరియు శ్రీ పర్వతరాజు, శ్రీ శాంతమూలుడు, వీరపురుష దత్తుడు, యెహోవల శాంతమూలుడు అండ్ రుద్రపురుష దత్తుడు అండి. సో ఆప్షన్ చూస్తే మనకి వీరపురుష దత్తుడు అనమాట. సో వీరపురుష దత్తుడు ఏంటండి అంటే మనకి ఇక్ష్వాకుల రాజులందరిలో గొప్పవాడు. యాక్చువల్లీ నలుగురు రాజుల గురించి మనకు తెలుస్తుంది. ఓకే, సాధారణంగా మనకి ఏడుగురు రాజులు ఉన్నారని చెప్తారు, కానీ మనకు ప్రస్తుతానికి ఎవిడెన్స్ ఉన్న మాత్రం 4 మెంబర్స్ అనమాట. శ్రీశాంతమూలుడు, వీరపురుష దత్తుడు, యెహోవల శాంతమూలుడు, రుద్రపురుష దత్తుడు. సో వీరపురుష దత్తుడిని మనం దక్షిణాది ఓకేనండి అశోకుడిగా చెప్తారు. ఎందుకంటే దక్షిణ భారతదేశంలో బౌద్ధ మతానికి చాలా వరకు ఆదరణ లభించడానికి గల ప్రధానమైన కారణమైన వ్యక్తి ఎవరంటే మనకి వీరపురుష దత్తుడు అనమాట యాక్చువల్లీ. సో అందుకని చెప్పేసి ఈయన అలా పిలుస్తారు. అలాగే శ్రీ పర్వతాధిపతి అని కూడా పిలుస్తారనమాట ఇతన్ని. ఓకేనండి. సో ఇక్ష్వాకులకు సంబంధించి కూడా డెఫినెట్గా ఒక క్వశ్చన్ అయితే వచ్చే అవకాశం ఉంది మనకి. సో నెక్స్ట్ వీడియోస్లో మనం వీలైతే టాపిక్ వైజ్గా ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేద్దాం, లేదంటే మొత్తం ఓవరాల్గా ఒక 10 ఎంసీక్యూస్ అట్లీస్ట్ మనం డైలీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేద్దామండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు మరిన్ని ఏపీ హిస్టరీ లేదా మిగతా కూడా, ఎందుకంటే రెగ్యులర్ మనం హిస్టరీ, పాలిటీ, ఎకానమీకి సంబంధించిన ఎంసీక్యూలు కూడా ప్రాక్టీస్ చేయడం జరుగుతుంది. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish all the best.